మూడు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరిగింది. మొదటిది యుద్ధం, రెండవది మానవ హక్కులు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీల స్థితిగతులు, మూడవది రాజధాని. యుద్ధం మొదలైంది, మధ్యలో ఆగిపోయింది. అందరం ఊహించాం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి ఇందిరాగాంధీ చేసినట్టుగా యుద్ధం జరుగుతుంది అని అనుకున్నాం. లేదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వాజ్పేయి కార్గిల్ యుద్ధం లాగా ఉంటుందని అందరం ఊహించాం. నేను యుద్ధ వీరులకు, వారి సైనికులందరికీ తల వంచి వినయంగా వాళ్ళకి నమస్కారాలు తెలియజేసుకుంటూ మోడీ గారు యుద్ధాన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆగిపోయారు. అమెరికా జోక్యం బాగా కనిపిస్తా ఉంది. ట్రంప్ చేతుల్లో మోడీ కీలుబొమ్మగా మారాడు అని అందరూ అనుకుంటున్నారు ఢిల్లీలో. నేను అంటం లేదు, కానీ అందరూ అనుకుంటున్నారు. ట్రంప్కి భారతదేశానికి ఏంటి మధ్యలో రహస్య ఒప్పందం? ఎందుకు ప్రారంభించారు? ఎందుకు మధ్యలో ఆగిపోయారు? ఎందుకు భారత ప్రభుత్వం పార్లమెంటును కాన్ఫిడెన్స్ లోకి తీసుకోలేకపోతా ఉంది? ప్రారంభించే ముందు కనీసం పార్లమెంట్లో పార్లమెంటును పిలిచి ఉండొచ్చు, ఉభయ సభలను పిలిచి ఉండొచ్చు, అయిపోయిన తర్వాతన్నా పిలిచి ఉండొచ్చు. కనీసం ఏమీ లేకుండా భారతదేశాన్ని ఒక్క ట్రంప్ ఫోన్ కాల్తో ఆపుతున్నాడు అనేది భారత ఔన్నత్యానికి, భారత సార్వభౌమ అధికారానికి కొంచెం కొంచెం విమర్శలు వస్తున్నాయి. మరి ఏం జరిగింది ట్రంప్ మోడీ మధ్యలో? ఏం జరిగింది అర్ధరాత్రి? ఏమి రహస్య ఒప్పందం ఏం జరిగింది? ఎందుకు సడన్ గా యుద్ధాన్ని ఆపారు?
యుద్ధంలో చనిపోయారు అనంతపూర్ నుంచి ఒక అబ్బాయి, వాళ్ళ తల్లిదండ్రులకు ఒకే ఒక కొడుకు, పెళ్లి కాలేదు, చచ్చిపోయాడు. ఎవరు దీనికి బాధ్యత? ఇటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో అనాలోచిత నిర్ణయాలు, తొందరపడి తీసుకునేటువంటి నిర్ణయాలు, కనీసం మరి ప్రతిపక్ష పార్టీలను కూడా పిలిచి ఒక నిర్ణయం తీసుకోలేకపోవడం అనేది చాలా అసహజం, అసంభవం. ఇది నేను దీన్ని ఈ వైఖరిని విమర్శించలేక విమర్శిస్తున్నా. కాస్త అందరినీ ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలను కూడా కాన్ఫిడెన్స్ లోకి తీసుకోవాలి. ఆ రోజు ఇందిరాగాంధీ ప్రతిపక్షంలో ఉన్నట్టు వాజ్పేయిని పిలుచుకొని మాట్లాడుకుంది. మరి అంతేకాదు, వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్షాలతో సంప్రదించేవాడు, అన్ని విషయాలు చెప్పేవాడు. ఏమి జరగకుండా వన్ వన్ సైడెడ్ గా వెళ్తా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని, ఆ కూటమి ప్రభుత్వాన్ని కొంచెం ఆత్మావలోకనం చేసుకోవాలని నేను తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇటువంటి మళ్ళా మళ్ళా జరగకుండా జాగ్రత్తగా అన్ని ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ కూటమి పార్టీలకు తెలియజేస్తూ, రెండవది మానవ హక్కులు. మానవ హక్కుల ఉల్లంఘన బాగా జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో భారతీయ జనతా పార్టీ గూండాల వల్ల. గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. బస్తర్ అడవుల్లో అడవుల్లో అరకు అడవుల్లో మగాళ్ళ పురుషాంగాలు కోస్తున్నారు, ఆడవాళ్ల రొమ్ములు కోస్తున్నారు. ఇదే ప్రజాస్వామ్యం? ఇదే భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ల సనాతన ధర్మం? ఏం అవసరం వచ్చింది ఆ గిరిజనుల బిడ్డల పురుషాంగాలు కొయ్యాల్సిన అవసరం ఏమొచ్చింది? చిన్న బిడ్డలను చంపాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకో మీడియా కూడా భయపడతా ఉంది పాపం. ఒకప్పుడు ధైర్యంగా రాసేవాళ్ళు, ఈరోజు ఆ ధైర్యం అనేది కనిపించటం లేదు. ఈ నేను మొట్టమొదటిసారి వింటున్నాను పురుషాంగాలు కోసేది. ఏందయ్యా స్వాములారా, మీరు మాల భక్తి గురించి మాట్లాడతారు, మరి అన్నీ చెప్తాడు, శ్రీరాములు అంటారు, మరి శ్రీరాముడు పేరు చెప్పి పురుషాంగాలు కోయమంటారా? ఏందా ఇది? ఇది ఒక పరిపాలన? సిగ్గు సిగ్గు సిగ్గు. ఆడవాళ్ళ రొమ్ములు కోసేది ఏందయ్యా అడవుల్లో ఉన్న ఆ ఆదివాసీ బిడ్డలది? వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారయా? వాస్తవాలు బయటకు వస్తున్నాయి, ఫోటోలు బయటకు వస్తున్నాయి, అందరూ మాట్లాడుతున్నారు. ఎందుకు ఎందుకు జరుగుతా ఉన్నాయి? నేను దీన్ని చాలా చాలా నిశితంగా విమర్శిస్తున్నాను భారతీయ జనతా పార్టీని, ఆర్ఎస్ఎస్ విధి విధానాలు. మరి ఎస్సీల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు దేశంలో. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వసతులు ఇవ్వలేకపోతున్నారు. విద్యా సంస్థల్లో కావాల్సినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఇవ్వలేకపోతున్నారు. మరి అంతేకాదు, ఎస్సీలు బ్యాంకులకు వెళితే బ్యాంకుల్లో పట్టించుకోవటం లేదు. ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఒక్క శాతం లోపు. ఒక్క శాతం ఉన్నటువంటి మార్వాడీలకు బ్యాంకు లోన్లలో యాభై శాతం ఇస్తున్నారు. ఒక మార్వాడి నలభై వేల కోట్ల రూపాయలు ఒక దగ్గర పెట్టడం అనేది చాలా చాలా బాధాకరం. రాజధాని నగరంలో మరి రియల్ ఎస్టేట్ చేస్తే మేము ఊరుకో, సంపాది తీసుకొచ్చినటువంటి భూముల్ని ఎవరికి ఇస్తున్నారు, ఏ కారణంతో ఇస్తున్నారు, ఏ పద్ధతితో ఇస్తున్నారు, ఎంత డబ్బు తీసుకున్నారనేది మేము తర్వాత అడుగుతాం. మేము కూడా సేకరిస్తున్నాం ప్రతి చిన్న విషయం. రాజధాని అనేది ఒక పారదర్శకత అవసరం అని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
రాజధానిలో కిలోమీటర్ అరవై మూడు కోట్ల రూపాయలతో రోడ్డు వేస్తున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
అయ్యా, అరవై మూడు కోట్లతో వేసుకుంటాడు ఆయన, మా పెద్ద ఆయన వంద కోట్లతో కూడా వేసుకుంటాడు. కానీ విమర్శలకు తావు లేకుండా చేయడం మంచిది. విమర్శలు బాగా వినపడుతున్నాయి రాయలసీమ జిల్లాల్లో. ఎవరు సంతోషంగా లేరు, ఎవరు గుంటూరు వైపు రావటం లేదు, లోపల మదన పడుతున్నారు. విమర్శలకు తావు లేకుండా ఏ పని చేసినా బాగుంటుందని తెలియజేస్తారు.
ఆల్రెడీ ముప్పై ఆరు వేల ఎకరాలు తీసుకున్నారు కదా, అవి సరిపోదంటారా రాజధాని నిర్మాణానికి? ఇంకా భూసేకరణ అంటున్నారు.
మా బివి రాఘవులు గారు సిపిఎం పార్టీ నాయకులు చెప్పారు, వెయ్యి ఎకరాలు చాలాయ, దాంతో తృప్తి పడవయ్యారు. ముప్పై ఆరు వేల ఎకరాలు తీసుకున్నారు. మళ్ళా ఇంకో నలభై వేల ఎకరాలని నేను ఒక ఆయన చెప్తుంటే విన్నాను. ఇవన్నీ విమర్శలకు దగ్గర అవుతున్నారు. ఇది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు రాజధాని. రాజధాని ఒక పవిత్రత ఉంది, దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేయాలని నేను కోరుతున్నాను.
మోడీ గారు.
సార్, గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వాళ్ళంతా కూడా అనేక కేసులు నమోదవుతూనే ఉంటాయి. ఎలా చూడాలి?
ఇది కొంత సంయమనం అవసరం. ప్రతిపక్షాలని గౌరవించుకుంటూ పోతేనే పాలక పక్షానికి మంచిది. కేసులు పెట్టుకుంటా పోతుంటే ఆ రోజు మొరార్జీ దేశాయ్ అని ఒక ఆయన ఉండేవాడు, ఇందిరాగాంధీ పైన షా కమిషన్లన్నీ వేసి ఇబ్బంది పెట్టాడు. అట్లా లేకుండా చాలా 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 సంయమనంతో పోతే మంచిది. కేసులు ఎక్కువ పెట్టడం కూడా అంత మంచిది కాదు.
చట్టం చట్టం తన పని చేసుకుంటుంది తప్పనిసరిగా.
కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయి కదా సార్ రాష్ట్రంలో. కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చిన స్మార్ట్ మీటర్లు పెట్టిన పగలు కొట్టండి తమ్ముడు అన్నారు కదా. ఇప్పుడు అందరికీ కరెంటు బిల్లులు ఆరు వేలు ఏడు వేలు ఛార్జెస్ ఎక్కువ పడుతున్నాయి కదా సార్, దాని మీద
నేను ఖండిస్తున్నాను, అది తప్పది. కరెంటు బిల్లులు సర్వసాధారణంగా ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా తీసుకొచ్చిందో అదే విధానాన్ని అందరూ పాటించాలి.
సార్ పీ ఫోర్ తో దేశ ప్రజ రాష్ట్ర ప్రజల మొత్తాన్ని ధనవంతులు చేస్తారంటారు చంద్రబాబు గారు.
అయ్యా, నేను ఒక మాట చెప్తా, మీరు అడిగారు కాబట్టి. నేను కుప్పానికి వెళ్ళి ఆయన సొంత నియోజకవర్గానికి, ఆయన బహుశా ఈ వారంలో పోతున్నట్టున్నాడు. అక్కడ ఒక యూనివర్సిటీ ఉంది, ద్రవిడియన్ యూనివర్సిటీ. ఆ ద్రవిడియన్ యూనివర్సిటీలో ఒక సంవత్సరంగా జీతాలు రావటం లేదు. మరి ఆయన చదువుకున్న వెంకటేశ్వర యూనివర్సిటీకి పోయాను. వెంకటేశ్వర యూనివర్సిటీకి మొన్న పోయిన వారం పోతే అక్కడ ప్రొఫెసర్లు అందరూ చెప్పారు, అయ్యా మాకు మూడు నెలలుగా జీతాలు రావటం లేదు అని. ఈ జీతాలు లేని వాళ్ళు ఇంకొకరిని ఏం చేస్తాడో నాకైతే నేను రిజర్వ్ చేస్తున్నాను నా నిర్ణయాన్ని.
సంపద సృష్టిద్దాం అన్నాడు కదా సార్.
సార్ తమ్ముళ్ళు సంపద సృష్టిద్దామని చెప్పారు కదా సార్ చంద్రబాబు గారు ఎలక్షన్ ముందు. అది ఎలా సంపద సృష్టిస్తారు? లేకపోతే ఈ ప్రభుత్వ పథకాలు కూడా ఇంతవరకు పూర్తిగా అందరికీ అందినట్టు ఏం కనిపించట్లేదు.
ఎవరికి అందటం లేదు. చాలా అసంతృప్తి మొదలైంది కూటమి ప్రభుత్వం పైన. నేను వచ్చే ముందు రాత్రి ఒక ముగ్గురు నలుగురు చీఫ్ సెక్రటరీలు, రిటైర్ అయిన చీఫ్ సెక్రటరీలతో మాట్లాడాను. ఆర్థిక శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు నాకు చెప్పుకొచ్చారు, ఆయన రాంగ్ ట్రాక్ లో ఉన్నారు, ఆయన సరైన సలహాదారులు లేరు, ఆయన కష్టాల్లో పడుతున్నాడు, ఆ రాష్ట్రం బ్యాంక్రప్ట్ స్టేట్ అవుతా ఉందని చెప్పారు.
ఈ పథకాల మీద ఏమంటారండి? Fee reimbursement.